నేను అంటే నాకు టిపికల్ క్రిటికల్ ఒపీనియన్, ఈ భూమి మీద కోట్ల మంది పుట్టడం గిట్టడం జరుగుతుంది.
హ్మ్.
ఒక మనిషికి అంటే ఎన్టీ రామారావు గారు మనిషి అద్భుతమైనటువంటి అందగాడు, గొప్ప నటుడు, గంగా ప్రవాహం లాంటి వాగ్దాటి, రాజసం ఉట్టిపడే నడక, నాలుగు తరాల నాయకుడు, ఎనలేని కీర్తి, తరాలకు సరిపడేంత ద్రవ్యం, కడుపు నిండా సంతానం, తినగలిగినటువంటి శక్తి, సైనికుని మించిన క్రమశిక్షణ, నాలుగు తరాల కథానాయకుడు, ఐదో తరం కూడా చూసేటువంటి నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి గొప్ప నటుడు.
హ్మ్. బాగా చెప్పారు. అదే.
ఇన్ని విశేషణాలు నా దృష్టిలో అయితే ఆయన ఎంచుకున్నటువంటి రెండు రంగాల్లో కూడా రారాజు.
హ్మ్.
అది సినీ రంగం, రాజకీయ రంగం.
రాజకీయ రంగం.
ఎక్కడి నుండి కష్టం అంటే కష్టాన్ని ఇష్టపడేటువంటి వ్యక్తిత్వం ఆయన సొంతం కాబట్టి చేసేటువంటి ప్రతి పనిని ఇష్టంగా చేసి దానిలో ఎవరు అందుకోలేని, చేరలేని హైట్స్కి చేరడం అనేది.
అదే. హ్మ్. ఇది చాలామంది నేర్చుకోవాల్సిన అంశం.
అందుకనే ఆయన ముమ్మాటికి ఆయనను మనం ఏదో ఒక పదంతో ఆయనను సరిపెట్టడం సరిపోదు. అతీతమైనటువంటి వ్యక్తి nandamuri taraka ramarao.
ఆయనతో కలిసి ఎప్పుడైనా భోంచేశారా మీరు?
చాలాసార్లు చేసిన ఒక మధురానుభూతి. వారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నటువంటి రోజులలో విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి వారింటికి రావడం జరిగింది. ఒక పదిహేడు మందికి ఆ రోజు విపి సింగ్ గారితో భోజనం చేసేటువంటి అవకాశం ఉంది. అని ఎవరెవరు భోజనానికి ఆహ్వానించబడ్డారు అనేది కూడా డిస్ప్లే చేస్తారు. విపి సింగ్ గారు, ఎన్టీ రామారావు గారు, ఆ స్థాయి మనుషులు ఉన్నప్పుడు మేము అప్పటికి యువకులం. నేను ఒకరిద్దరం ఫ్రెండ్స్, సాంబశివరాజు గారు, నేను, ఇంకెవరో ఒకరు ఉన్నారు, పేరు గుర్తులేదు. ఇప్పుడు పెద్ద ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆయనే వడ్డిస్తాడు. విపి సింగ్ గారికి ఏవైతే వడ్డిస్తాడో బిడియంగా భయపడే మధుసూదనాచారికి కూడా అవన్నీ వడ్డిస్తాడు.
ఓకే.
ఇది వడ్డించడం ఒక పార్ట్.
హుహు.
ఆ వడ్డించిన తర్వాత భోంచేసేటువంటి క్రమంలో ఎవరు తింటున్నారు ఎవరు తినట్లేదు అనేది కూడా గమనిస్తారు.
గమనిస్తారు.
మేము తినలేకపోతున్నాం, ఒకవైపు ఆనందం, మరొక వైపు ఒక రకమైనటువంటి జంకు.
హ్మ్.
ఈ స్థాయి మహానుభావులతో తినడం అనేది ఆనందం.
అదే.
అంటే మాకు అది ఇక ఆ ప్రేమ చిన్న పెద్ద లేకుండా అందరినీ సమదృష్టితో చూసేటువంటి గొప్ప లక్షణం.
హ్మ్.
చాలామంది అయితే ప్లేస్కి రానివ్వరు, కానీ అంటే ఆయన దృష్టిలో నావాడు అనుకున్న వాళ్ళను పెంచుకోవడంలో, ఎక్స్పోజ్ చేయడంలో, నన్ను నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వాళ్ళను నేను గౌరవించుకోవాలి, వాళ్ళను పెంచుకోవాలి, వాళ్ళలో ఉండేటువంటి భయాన్ని దూరం చేయాలి.
రానివ్వరు.
దూరం చేయాలంటే ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళను మమేకం చేయాలి.
హ్మ్.
ఇది ఇది ఏ నాయకుని దగ్గర కూడా ఇటువంటి గొప్ప లక్షణాలు కనబడవు.
రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. దీని మీద మీ ఫీలింగ్ ఏంటి సార్?
తప్పకుండా ఒక సామాన్యుడు మామూలు కుటుంబ నేపథ్యం నుంచి వచ్చి కష్టపడి దేశాన్ని ప్రభావితం చేసినటువంటి మహానుభావుల కోవకు చెందినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. వారు పేదల పట్ల, దేశంలో అనేక స్కీములు ఉండొచ్చు, కానీ పేదల పట్ల ఎన్టీ రామారావు గారు అమలు చేసినటువంటి స్కీములు అనితర సాధ్యం.
హ్మ్. అదే.
అనేక మందికి ఈ మధ్యకాలంలో చాలామంది మహానుభావులకు భారతరత్న పురస్కారాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అది నిజంగా స్వాగతించాల్సిన, హర్షించాల్సినటువంటి విషయం.
అదే.
ఆ కోవలో తప్పకుండా ఇవ్వదగినటువంటి గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇటువంటి మహానుభావుల విషయంలో చాలా ఉదారంగా ముందుకొచ్చి ఇవ్వడం ద్వారా తన గౌరవాన్ని, ప్రభుత్వాలు వాటి గౌరవాన్ని ఇన్వడింపజేసుకోవాలి.
అదే.
ఇక్కడ తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వడంలో జరిగేటువంటి జాప్యం అంతా కూడా అది ప్రభుత్వాల కీర్తికి శోభనివ్వవు.
అవును.
అందుకని తక్షణమే మేము చాలా సందర్భాల్లో అనేక సంఘాలు, ఉభయ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగువారు, దేశానికి సంబంధించినటువంటి అనేక మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దలు కూడా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనేటువంటి డిమాండు, ఆవేదన సమాజంలో ఉంది. కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారికి ఆ పురస్కారం బహూకరించాలి అని విజ్ఞప్తి చేస్తాం.
సార్, రామారావు గారి సినిమాల గురించి, ఆయన పాత్రల గురించి.
జీవితం ఎవరిదైనా ఒక జీవితకాలమే, మనందరం కూడా ఒక జీవితకాలంలోనే జీవిస్తాం. కానీ నందమూరి తారక రామారావు గారిది ఒక జీవిత కాలానికి సంబంధించినటువంటి జీవితం కాదు.
ఆయన నాలుగు వందల సినిమాల్లో నటించిండు అంటే నాలుగు వందల జీవిత కాలాల పాటు జీవించినటువంటి పరిణతి.
అవును.
అటువంటి అన్ని పాత్ర, ప్రతి పాత్ర కూడా ఆయన జీవితంలో ఒక జీవితకాల పాఠాన్ని, అనుభవాన్ని నేర్పింది. అందుకనే ఆయన ఆలోచనలన్నీ కూడా ఆ స్థాయిలో ఉండేది. మనం ఒక జీవితకాలానికి సంబంధించినటువంటి సమస్యలు అంతవరకే పరిమితమై ఆలోచిస్తాం, కానీ ఆయన ప్రతి పాత్ర ఆయన మీద వేసినటువంటి ముద్ర ఒక జీవిత కాలానికి సంబంధించింది.
అదే
అందుకనే నా దృష్టిలో ఎన్టీ రామారావు గారు ఒక నాలుగు వందల జీవిత కాలాల పాటు జీవించినట్టు వ్యక్తిగా నేను భావిస్తాను. కారణం ఏంటంటే అంత దృష్టితోని సమాజాన్ని ఆయన చూశాడు, ఆయన అర్థం చేసుకున్నాడు.
అదే
అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆలోచనలు
అంటే సమాజాన్ని అధ్యయనం చేయడానికి, మనుషుల్ని స్టడీ చేయడానికి ఉపయోగపడినాయి.
అంతే కదా. ప్రతి ప్రతి పా పాత్ర కూడా మూడు మూడు గంటల సినిమానే కావచ్చు, కానీ ఆ మూడు గంటల సినిమాలో ఒక జీవితానికి సంబంధించినటువంటి జీవిత కాల జీవితం ఉన్నది.
అదే. అవును.
ఫుల్ టైం లైఫ్ ఒక్కొక్క కుటుంబానికి కావచ్చు, ఆనాటి ఉన్నటువంటి సమకాలీన పరిస్థితులకు సంబంధించింది కాబట్టి. మరి మూడు నాలుగు వందల సినిమాలు తీసిన తర్వాత అన్ని అనుభవాలు, అన్ని ఆలోచనలు, అంత పరిణతి.
అదే.
కాబట్టి తనను తాను ఆయన ఆ రకంగా తీర్చిదిద్దుకున్నాడు. ఎన్టీ రామారావు గారు తనను తాను చెక్కుకున్న గొప్ప శిల్పం.
అద్భుతంగా చెప్పారు.
ఎన్టీ రామారావు గారు తనను తాను చెక్కుకున్న గొప్ప శిల్పం.
మీలోని కవి ఇప్పుడు బయటకు వచ్చాడు.
ఓకే.
Thank you అండి. రామారావు గారి గురించి చాలా విషయాలు చెప్పారు. Thank you.